అదే
ఓకే, బొట్టు ఎందుకు పెట్టుకోవాలి?
బొట్టు అనేది ఏంటంటే మనిషికి ఆజ్ఞా చక్రం ఉంటుంది, యాస్ట్రల్ బాడీ అంటారు. కిర్లియన్ ఫోటోగ్రఫీ చూసుకుంటే మనిషికి ఆరా ఒకటి ఉంటుందని చెప్పి ప్రూవ్ చేశారు కదా సైంటిఫిక్గా. మన వాళ్ళు ఎవరైనా ఫారినర్స్ ప్రూవ్ చేస్తేనే నమ్ముతారు కదా. మనిషికి ఉన్న యాస్ట్రల్ బాడీ ఆరాస్కి సంబంధించినది ఈ థర్డ్ I concept అనడం అనమాట. మనిషి యొక్క ఎనర్జీ బాడీ నుంచి ఎవరైనా మిమ్మల్ని హిప్నటైజ్ చేయాలనుకోండి, రెండు కనుబొమ్మల మధ్య కాన్సన్ట్రేటెడ్గా చూసి హిప్నటైజ్ చేస్తారు. ఎప్పుడైనా హిప్నటైజ్ క్లాసెస్ చూసారా గూగుల్లో?
ఓకే.
రెండు కనుబొమ్మల మధ్య చేస్తారనమాట.
నిజమేనా అదంతా?
నిజమే. మనకి థర్డ్ I ఉంటుంది కాబట్టి థర్డ్ I నుంచి ఎనర్జీ లాగటం, థర్డ్ I నుంచి ఎనర్జీ వదలటం అనేది జరుగుతుంది. ఇప్పుడు చాలామంది వీడియోస్లో మీరు చూసి ఉంటారు, నేను బొట్టు పెట్టినప్పుడు హీల్ అయింది అని. అదేంటంటే మనిషి యొక్క శరీరంలో, శిష్యుని యొక్క శరీరంలో శక్తి కేంద్రాలు ఉంటాయి పదహారు. మన చేతుల్లో గురువు యొక్క బొటన వేలులో పదహారు కేంద్రాలు ఉంటాయన్నమాట. శివ కేంద్రాలు అంటాం. ఇక్కడ శివుడు శక్తి అనేది ఆజ్ఞాచక్రం దగ్గర కలిసినప్పుడు శిష్యుని యొక్క కుండలిని శక్తి జాగృతమయ్యి అతనికి దివ్య దృష్టి వస్తుంది. బొట్టు పెట్టినప్పుడు అతను వైబ్రేట్ అయ్యి చెప్తాడు, అసలు నాలో ఉన్న శక్తి ఏంటనేది శిష్యుడికి కనిపిస్తుంది అన్నమాట. అప్పుడు అతని కళ్ళల్లో నీళ్ళు రావటం, గట్టి గట్టిగా అరవటం, ఆ శక్తిని వాళ్ళు తట్టుకోలేకపోవటం. మళ్ళీ ఆ సెన్సెస్ నుంచి మీకు ఇప్పుడు సద్గురు వీడియోస్ చూసినప్పుడు ఆయన బొట్టు పెట్టంగానే కైలాస పర్వతాల్లో అందరూ కళ్ళల్లో నుంచి ఏడవటము, అది హీలింగ్ ప్రాసెస్. మనం ఏంటి అనేది ఏంటంటే థర్డ్ I open అయినప్పుడే కనిపిస్తుంది మన లోపల ఉన్న శక్తి ఏంటి, అసలు నేనేంటి అన్న విషయం ఆజ్ఞాచక్రం ఓపెన్ అయినప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మనకి సౌత్ ఇండియాలో ఎవరు బిలీవ్ చేయరు, నార్త్ ఇండియాలో అయితే సాధకులు చాలా ఎక్కువ అన్నమాట. ఈ దశమహావిద్యలో ఉపాసన చేసేవాళ్ళు వాళ్ళు టక్కని చెప్పేస్తారు, నువ్వు చండీని సిద్ధి చేసుకున్నావు, నువ్వు శ్మశాన కాళీని సిద్ధి చేసుకున్నావు, మా మంత్ర దేవత చెప్తుంది మాకు అని. వాళ్ళు ఏంటంటే గెటప్స్ చూసి, బొట్లు చూసి, పూసలు చూసి నమ్మరు అన్నమాట. జస్ట్ మనిషిని ఒక ఒకసారి అలా చూసి చెప్పేస్తారు, నువ్వు పలానా దేవతను సిద్ధి చేసుకున్నావు కదా అని. శక్తి మాత్రమే ఇంకొక శక్తిని గుర్తుపట్టగలదు అన్నమాట.
ఓకే.
శాక్తేయం అంటే ఏంటి? తను శక్తిగా మారిన శక్తికి శక్తికి ఉపాసించడం శాక్తేయం. అంటే నువ్వు అమ్మవారిని అర్చన చేయాలనుకో, నువ్వే అమ్మవారిగా మారాల్సి ఉంటుంది. అంటే అమ్మవారు ఇప్పుడు ఎవరినన్నా మనం ఇంప్రెస్ చేయాలనుకోండి, వాళ్ళకి నచ్చినట్టు మనం ఉంటామా, వాళ్ళకి నచ్చిన బట్టలు కట్టుకుంటాం. నేను ఇప్పుడు ఖాళీ ఉపాసనలో ఉంటాను కాబట్టి అమ్మవారికి నచ్చినట్టు చీర కట్టుకుంటాను, పసుపు రాసుకుంటాను, బొట్టు పెట్టుకుంటాను. అమ్మవారిని నేను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. నేను శక్తిగా మారి శక్తిని ఆరాధించాలి అనుకుంటూ ఉంటాను. కాబట్టి చాలామంది మీరు మగవాళ్ళు కూడా గమనించి ఉంటారు, తమిళనాడు కర్ణాటక ప్రాంతాలలో చండీ ఉపాసకులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కాళ్ళకు గజ్జలు వేసుకొని చీరలు కట్టుకొని అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళి పూజలు చేసి మళ్ళీ బయట వస్తారనమాట కొంతమంది పూజారులు.
ప్రత్యంగిర టెంపుల్ పీఠాధిపతి ఒక జెంట్, ఆయన చీర కట్టుకొని నగలు ధరించి ఉండడం మీరు గమనించుంటారు కదా, అప్పుడప్పుడు న్యూస్లలో వస్తూ ఉంటాయి. ఎందుకంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు పురుషుడు కూడా స్త్రీగా మారి వెళ్ళి అర్చన చేసుకొని వస్తారు.
అవునవును.
కొన్ని కొన్ని ఉపాసనల్లో అమ్మవారి దీక్షలో ఉండేటప్పుడు మొహం మీద మీసం కూడా మొలవకూడదు అనమాట. వెంటనే వాళ్ళు షేవ్ చేసుకుంటూ పసుపు రాసుకుంటూ దీక్ష చేసుకుంటూ ఉంటారు. ఇదేంటంటే ఆ దీక్ష పద్ధతి, ట్రెండ్ కాదు, గెటప్ ట్రెండ్ కాదు, అమ్మవారిని ఇంప్రెస్ చేసే పద్ధతి అది. ఒక శక్తి మనకు కావాలనుకున్నప్పుడు వాళ్ళ కోసం మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాం. అది దాంట్లో ఇది ఒక పద్ధతి, it's not a getup.
ఓకే Okay ఇప్పుడు లేడీస్ ఒక ఏజ్కి వచ్చే వరకు, అంటే ఒక టీనేజ్ వచ్చే వరకు పుష్పవతి అవుతుంటారు. మరి అది ఎందుకు అవుతారు? అవ్వగానే గ్రాండ్ గా ఫంక్షన్స్ చేస్తున్నారు, ఎందుకని?
సృష్టి కార్యం అన్నమాట. ఒక జీవి భూమి మీదకి రావటానికి అర్హత సాధించాను అనడానికి అమ్మవారు ఇచ్చినటువంటి గొప్ప వరం అది. సృష్టి కార్యం కోసం ఇచ్చిన, ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప వరము. వాళ్ళకి ఫంక్షన్స్ ఎందుకు చేస్తారు అంటే వాళ్ళు ఏ టైం ఏ టైంలో ఏ సమయంలో ఏదైనా టైం కాని టైంలో అయ్యారు అనుకోండి పుష్పవతులు, ఏదైనా దోషాలు ఉంటాయి. ఆ దోషాలు క్లియర్ అవ్వటానికి ఫంక్షన్స్ చేస్తారు. అంటే నలుగురు ముత్తైదువులు వచ్చి అందరికీ భోజనాలు పెట్టడం ద్వారా ఆ దోషాలన్నీ వెళ్ళి వెళ్ళిపోతాయి. ముత్తైదువులు వచ్చి ఆశీర్వాదం ఇవ్వడం ద్వారా వాళ్ళ దోషాలు వెళ్ళిపోతాయి అని ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు పది మంది బ్లెస్సింగ్స్ మీ మీద ఉందనుకుందాం, మీరు కొంచెం మీ ఎనర్జీకి బూస్టింగ్ వస్తుంది కదా మీ సోల్కి. కాబట్టి అప్పుడు ముత్తైదువుల్ని పిలవటము, ఫంక్షన్ చేయటము, అన్నదానం చేయటం, అమ్మాయి తన జీవితంలో ముందుకెళ్ళడానికి, మంచి భర్త దొరకడానికి, మంచి భర్త దొరికి మంచి పిల్లలు పుట్టడానికి ఆ క్రతువు అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఆల్ ఇండియా అందరూ చేస్తారు దీన్ని.
ఓకే, మొత్తానికైతే సృష్టి
సృష్టి ధర్మం, సృష్టి కార్యం అది.
ఓకే,
చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తెలియజేయడం.
మనకి కొన్ని దగ్గర అయితే యోని పూజ చేస్తున్నారు. మహారాష్ట్రలో చాలా ఫేమస్. యోని పూజ ఎందుకు చేస్తారు? అసలు పూజించడం ఎందుకు?
యోని పూజ అంటే ఏంటమ్మా, ఇప్పుడు శివుడు అంటే లింగ స్వరూపం, అమ్మవారు యోని స్వరూపం, దశమహావిద్యలు యోని స్వరూపాలే, అవునా? ఇప్పుడు శ్రీచక్రం అంటే మీరు ఏంటనుకుంటున్నారు? శివశక్తేక సంయుక్త అంటే పురుషుడు స్త్రీ కలిసి ఉన్నదాన్ని బిందువు అంటారు. అది డెప్త్గా ఆలోచిస్తే ఒక shivalingam అనేది ఒక ఇదన్నమాట, ఒక పచ్చిబూతులాగా అనిపిస్తుంది. కానీ shivalingam అంటే ఏంటి? ఒక మంచి విషయం అంటే అక్కడ శివుడు శక్తి కలిసి ఉన్నదాన్ని, పానవట్టం shivalingam రెండు కలిసి ఉన్న పానవట్టం అంటే ఏంటి? శివుడు పార్వతి కలిసి ఉన్నదాన్ని మనం అభిషేకం చేస్తున్నాం, అంటే సృష్టి కార్యానికి అభిషేకం చేస్తున్నాం. దానిని చూసే విధానంలోనే ఉంటుంది తప్పు, కానీ అద అదొక గొప్ప గొప్పదైన విషయం, అర్థం చేసుకోవాలి. ప్రతిదీ ఏ దృష్టితోనైనా చూడొచ్చు. యోని పూజ అనేది ఎందుకు అంటే అమ్మవారిని ఇంప్రెస్ చేయడానికి, అమ్మవారు ఆ స్త్రీ శరీరంలోకి వచ్చి తృప్తి చెందుతుంది అన్న ఒక భావనతో అందరూ ప్రత్యక్షంగా యోని స్వరూపానికి పూజ చేయలేరు కాబట్టి శ్రీచక్రాన్ని ఆల్టర్నేట్ గా తీసుకొచ్చారు.
ఓకే
శ్రీచక్రం అంటే ఒక స్త్రీ యొక్క యోని స్వరూపమే.
ఓకే ప్రెగ్నెంట్ లేడీలు ప్రెగ్నెంట్ డెలివరీ అవ్వగానే ట్వంటీ ఒక డేస్ అని, అన్ని డేస్ అని, పురుడు అని ఇవన్నీ చేస్తుంటారు. ఈ పురుడు అనేది ఎందుకు చేయాలా? అప్పటిదాకా వాటర్ కూడా టచ్ చేయరు, వాళ్ళకి చల్లనీళ్ళు టచ్ చేయనియరు. ఇవన్నీ ఎందుకు?
ఇవన్నీ ఏంటంటే బిడ్డ పుట్టినప్పుడు ఏదైనా దోషాలు ఉంటాయి కదా, గర్భ గర్భస్థ దోషాలు అంటే అక్కడి నుంచి బిడ్డను తీస్తారు, ఆ స్త్రీ యొక్క జనన స్థానం నుంచి బిడ్డను తీస్తారు, వాళ్ళు వీళ్ళు చేతులు పెడతారు, బిడ్డని ఎవరు పడితే వాళ్ళు టచ్ చేస్తారు. ఇటువంటి దోషాలంతా పోవటానికి అంటే యాస్ట్రల్గా శుద్ధీకరణ చేయటం. స్నానం అనేది మనిషి శరీరానికి, పూజా క్రతువులు ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి శక్తిని పెంచి శక్తివంతంగా తయారు చేయడానికి మన హిందూ సాంప్రదాయాలలో క్రతువులు, వ్రతాలు, పూజలు, ఫంక్షన్స్ ఇవన్నీ వచ్చాయన్నమాట. కానీ ఇప్పుడు ఏంటైందంటే అది డీజే సంస్కృతి అయిపోయింది. అంటే ఒక ఫోటోషూట్, రకరకాల వెరైటీలతో భోజనాలు, ఇదైపోయింది అనమాట. ఇంకా పెళ్ళి అంటే అక్కడ పెళ్ళికి ఒక డీజీకి ఒక ఫ్లవర్ డెకరేషన్కు ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేస్తారు కదా, వాళ్ళకు కూడా ఉండదు. ఏంటంటే వీళ్ళు ఫోటోషూట్ కోసం ఈయన మంత్రం కూడా ఆపాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి.
అవును
మధ్యలో గౌరీ పూజ చేస్తూ ఉంటారు భార్యాభర్తలకు, అది మంచి గడియలు, మంచి ముహూర్తం పెట్టుకుంటారు, అన్ని బాగానే చేస్తారు.
అవును.
కానీ ఫోటోషూట్ కోసం ఆ బ్రాహ్మణులు మధ్యలో మధ్యలో కూడా ఆపుకోవాల్సి వస్తుంది ఈ మధ్య. అలా అయిపోయింది. అంటే పెళ్ళి అంటే అర్థం మారిపోయింది ఇక్కడ. అదొక గౌరీ శంకరుల్ని అక్కడ అర్చించి శ్రీ మహావిష్ణువుగా మహాలక్ష్మిగా భావించి ఇప్పుడు మామ చేత కాళ్ళు కడిగిస్తారు అల్లుడికి. ఎందుకు కడుగుతారు? మహాలక్ష్మి మహావిష్ణు స్వరూపమైన నీకు మహాలక్ష్మి రూపంలో ఉన్న నా కన్యను దానం చేస్తున్నాను. ఇది కన్యాదానంలో ఉద్దేశం. పోనీ ఇది జరుగుతుందా క్రతువు కరెక్ట్గా? దానికి కేవలం ఫోటోషూట్కి మాత్రమే ప్ర పరిమితం చేశారు. అంటే మనుషుల యొక్క మైండ్ సెట్, దానిలో ఉన్న అర్థం అన్నీ మారిపోతుంది. ఇప్పుడు నేను చాలా చోట్ల గమనిస్తూ ఉంటా, పెళ్ళిళ్ళల్లో ఫోటో షూట్ చేసే అతనికి ఇచ్చినంత పేమెంట్ ఒక బ్రాహ్మణ్ బ్రాహ్మణ్ వచ్చి పూజ చేసినప్పుడు అతనికి ఉండదు. అలా అయిపోయింది సిచ్యువేషన్, సమాజం అలా అయిపోయింది.